Audio Jungle.
Hi viewers, మనం గూగుల్ ఎర్త్, గూగుల్ మ్యాప్లతో భూమిని ఎలా అయితే చూస్తామో అదేవిధంగా చందమామను అత్యంత దగ్గరగా చూడొచ్చు. ఎంత దగ్గరగా అంటే మీరు పది మీటర్ల దూరం నుంచి చూడొచ్చు. అంటే జస్ట్ ముప్పై రెండు అడుగుల దూరం. అంత దగ్గర నుంచి చందమామను చూసేందుకు వీలు లభిస్తుంది. ఎలాగో మీకు తెలుసా? వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీ వరకు చేరాలంటే మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే మనం ప్రతిరోజు చందమామను చూస్తూ ఉంటాం. రాత్రివేళ చల్లని వెన్నెలను ఇచ్చే జాబిల్లి అంటే అందరికీ ఇష్టమే. చిన్నప్పుడు అమ్మ గోరుముద్దలు పెడుతూ చందమామను చూపిస్తుంది. అప్పటి నుంచే మనకు ఆ మామతో లింక్ ఏర్పడింది. ఏదో తెలియని ఆనందం మనకు కలుగుతుంది. అయితే మనలో చాలా మందికి చందమామను చేరి అక్కడ ఎలా ఉంటుందో చూడాలని ఉంటుంది. ఆ లోయల్లో తిరగాలని కూడా ఉంటుంది. అక్కడ పర్వతాల పక్కన నిలబడాలని ఉంటుంది. ఇవన్నీ అందరికీ సాధ్యం కాదు. కానీ అమెరికా స్పేస్ ఏజెన్సీ NASA ఇందుకు ఒక అవకాశం కల్పిస్తుంది. ఈ అవకాశానికి కారణం చందమామ చుట్టూ తిరుగుతున్న నాసాకు చెందిన LROC ఆర్బిటార్. LROC అనగా ల్యూనార్ రెకనైజెన్స్ ఆర్బిటార్ అనేది చంద్రుడిపై అన్వేషణ కోసం నాసా తయారు చేసిన వ్యోమ నౌక. ఇది రెండు వేల తొమ్మిది నుంచి చంద్రుని చుట్టూ తిరుగుతుంది. ఇది చందమామ ఉపరితలాన్ని అధిక రిజల్యూషన్లో ఫోటోలు తీసి నాసాకు ఇస్తుంది. ఆ ఫోటోలను నాసా చందమామ మ్యాప్కి సెట్ చేస్తుంది. ఈ పని నిరంతరం ప్రతిరోజు జరుగుతుంది. అందువల్ల మనం చందమామను ఎప్పటికప్పుడు మరింత హై రెజల్యూషన్తో అత్యంత దగ్గరగా చూసేందుకు వీలవుతుంది. అయితే ఇప్పుడు చందమామను చూసేందుకు నాసా ఒక పోర్టల్ను రెడీ చేసింది. అదే LROC పోర్టల్. ఇందులోకి వెళ్ళగానే ఎదురుగా చందమామ కనిపిస్తుంది. మౌస్ను కదుపుతూ ఎటు కావాలంటే అటు చందమామను తిప్పుకోవచ్చు. మూడు వందల అరవై డిగ్రీల్లో చూడవచ్చు. జూమ్ చేసి అత్యంత దగ్గరగా చూడవచ్చు. అలాగే ఇందులో లోయలు, పర్వతాలు, మైదానాలు, గుహలు ఇలా అన్నీ చూడవచ్చు. అలాగే ఇది వరకు నాసా అపోలో వ్యోమగాములు దిగిన ప్రదేశాలను కూడా చూడవచ్చు. మరియు చంద్రుని యొక్క సౌత్ పోల్, నార్త్ పోల్ కూడా చూసేందుకు వీలుంది. ఈ రెండు ధృవాల్లో చందమామపై లోయలు ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే చందమామ మనకు కనిపించే వైపు కాకుండా వెనక వైపు ఎలా ఉందో కూడా ఈ పోర్టల్లో చూసే వీలు కలుగుతుంది. ఈ పోర్టల్లో ఎడమ వైపున కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. వాటిని ఉపయోగించడం ద్వారా ప్రత్యేక ప్రదేశాలకు కూడా వెళ్ళే వీలుంది. ఉదాహరణకు ఎడమ వైపున ఒక గ్లోబ్ ఆప్షన్ ఉంది. అందులో north pole, south pole, three D lunar globe వంటి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇలా చందమామకు సంబంధించిన ప్రతిదీ తెలుసుకునేలా నాసా ఈ పోర్టల్ని రోజు డెవలప్ చేస్తూనే ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి ఇందులో డాటా అప్డేట్ అవుతుంది. భూమి నుంచి మనం ఎలాంటి టెలిస్కోప్లు వాడినా ఇంత హై రిజల్యూషన్లో చందమామను చూడలేము. కానీ నాసా ఈ అవకాశం మనకు కల్పిస్తుంది. ఇప్పుడు చూడాలన్నా ఇందులోకి వెళ్ళి హాయిగా చూడవచ్చు. నాసా మూన్ యొక్క LROC పోర్టల్ యొక్క లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైతే ఆ పోర్టల్ ద్వారా చంద్రుణ్ణి అత్యంత దగ్గరగా చూడవచ్చు. వీలైతే ఒకసారి పరిశీలించండి. ఓకే గైస్, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ సైంటిఫిక్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.